అలాగే యూదులలో మనం గమనించాల్సిన మరొక విషయం, మెస్సయ్య రాక కోసం నిరీక్షణ వారిలో పెరుగుతుంది. ఇది చాలా ముఖ్యమైన సంకేతం. యూదులు తరతరాలుగా తమను రక్షించడానికి, ప్రపంచంలో శాంతిని స్థాపించడానికి ఒక మెస్సయ్య వస్తాడని నమ్ముతారు. దేశం తీవ్రమైన సంక్షోభంలో ఉన్నప్పుడు, శత్రువుల నుండి ఒత్తిడి పెరిగినప్పుడు ఈ నిరీక్షణ ఇంకా బలపడుతుంది. ఇక మనుషుల వల్ల కాదు, దేవుడు పంపే మెస్సయ్య వస్తేనే మా కష్టాలు తీరుతాయి అనే భావన ప్రజల్లో పెరుగుతోందని ఈ వ్యాఖ్య సూచిస్తోంది. Israel పరిస్థితి మారాలంటే మెస్సయ్య అవసరం అనే విశ్వాసం యూదులలో మొదలవుతుంది. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని తెలుసుకుంటున్నారు. ఏ మానవ నాయకుడిని అతిగా ఆరాధించడం, వారిపైనే పూర్తి భారం వేయటం దేవునికి ఇష్టం లేని పని. నెతన్యాహు అయినా మరెవరైనా వారు కేవలం మనుష్యులే. Israel ప్రజలని నడిపిస్తుంది వారి ప్రధానమంత్రి నెతన్యాహు కాదు, సైన్యములకు అధిపతి అయిన దేవుడైన యెహోవా. దేవుడు తన ప్రణాళిక నెరవేర్చడానికి కొన్ని సమయాల్లో కొంతమంది నాయకులను వాడుకుంటాడు. బహుశా ఈ కష్టకాలంలో Israel దేశాన్ని కాపాడడానికి దేవుడు నెతన్యాహును ఒక సాధనంగా వాడుకుంటున్నాడని ఆయన మద్దతుదారులు బలంగా నమ్ముతున్నారు. అందుకే ఆయనకు అంత బలంగా మద్దతునిస్తున్నారు. యూదులు ఇప్పటికీ తమ మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. Bible ప్రకారం అంత్యదినాలలో యూదులు తీవ్రమైన శ్రమల గుండా వెళ్తారు. ఆ సమయంలో వారు తమను రక్షించే మెస్సయ్య కోసం చూస్తారు. ఇప్పుడు Israel లో ఒక ప్రముఖ పండితుడు, నాయకుడి కుటుంబ సభ్యుడు బహిరంగంగా మాకు ఇప్పుడు మెస్సయ్య కావాలి అని ప్రకటించడం అంటే వారిలో ఆ నిరీక్షణ ఎంత బలంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. క్రైస్తవులమైన మనకు తెలుసు యేసుక్రీస్తే యూదుల మెస్సయ్య అని. ఆయన మొదటిసారి రక్షకునిగా వచ్చి ఈసారి రాజుల రాజుగా వస్తారు. యూదులు యేసును తిరస్కరించారు. కానీ అంత్యదినాలలో వారు తమ తప్పును గ్రహించి ఆయన వైపు తిరుగుతారని Bible చెబుతోంది. జెకర్యా గ్రంథము పన్నెండవ అధ్యాయము పదవ వచనం, దావీదు సంతతి వారి మీదను యెరూషలేము నివాసుల మీదను కరుణనుందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను నేను కుమ్మరింపగా వారు తాము పొడిచిన నా మీద దృష్టి ఉంచి ఒకడు తన ఏక కుమారుని విషయమై దుఃఖించున్నట్లు, తన జ్యేష్ఠపుత్రుని విషయమై ఒకడు ప్రలాపించున్నట్లు అతని విషయమై దుఃఖించుచు ప్రలాపింతురు. యూదులలో మెస్సయ్య కావాలి అనే ఆకాంక్ష రాజకీయ స్థాయిలో కూడా వినిపించడం ప్రవచన నెరవేర్పుకు చాలా దగ్గరగా ఉన్నామని చెప్పే ఒక బలమైన సూచనగా చాలామంది క్రైస్తవ పండితులు భావిస్తున్నారు.